నారాయణం నత్వా సర్వదోషవివర్జితం.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణసంపూర్ణం సర్వదోషవివర్జితం.
సమస్తగుణసంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణసంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోऽశ్నుతే.
న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోऽశ్నుతే. న కర్మణామనారంభాన్ నైష్కర్మ్యం పురుషోऽశ్నుతే.
సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి.
న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి.
ఇంతవరకు రెండవ దానికి చెప్పారు. నచ సన్యసనాదేవ. సన్యసనము సన్యాసము అంటే ఏమి? కామ్యకర్మ కర్మ పరిత్యాగము. అలా కామ్యకర్మను పరిత్యాగం చేసినంత మాత్రాన నా సిద్ధిం సమధిగచ్చతి. సిద్ధి అంటే మోక్షాన్ని పొందలేడు. దాన్నే నిన్న వివరించడం జరిగింది. నిష్కామకర్మకు ఫలితం మోక్షం అని చెప్పారు నిజమే, కానీ ఏ ఉద్దేశంతో? కర్మ చేయడు, ఆ కర్మకు ఫలితం లేదు గనక మోక్షము అనే అర్థంలో కాదు. కాకపోతే ఆ నిష్కామ కర్మ నుండి వైరాగ్యము, తర్వాత మోక్షము ఇలా క్రమంగా లభిస్తుంది కనుక నిష్కామ కర్మ అది మోక్షానికి సాధనమైంది. అంతే తప్పనిస్తే కర్మకు ఫలితం లేదు అనే కారణం వల్ల కాదు అనే మాటను చెప్పారు. మరి ఈ యత్యాశ్రమంలో యత్యాశ్రమం భగవంతునికి చాలా ఇష్టము అని అంటారు. మరొక సంశయం, యత్యాశ్రమము భగవంతునికి ఇష్టం అంటారు. కారణం ఏమిటి? అక్కడ ఎటువంటి కర్మలు చేయరు వారు, కర్మ అధికారమే లేదు. గృహస్థాశ్రమంలో ఏమేం కర్మ చేస్తారో ఏం చేయరు వాళ్ళు, కర్మకు అధికారం లేదు, జ్ఞానంలో మాత్రమే అధికారం. కనుక మరి కర్మ లేదు కనుక వారికి మోక్షము భగవంతునికి అది ప్రియము కనుక కర్మ చేయకూడదు అని మరొక సంశయం. అందుకే యత్యాశ్రమం ఎందుకు భగవంతునికి ప్రీతికరము అనే దాన్ని చెబుతూ ఉన్నారు. యత్యాశ్రమస్తు
యత్యాశ్రమస్తు యత్యాశ్రమస్తు
ప్రాయత్యార్థో భగవత్తోషణార్థశ్చ.
ప్రాయత్యార్థో భగవత్తోషణార్థశ్చ ప్రాయత్యార్థో భగవత్తోషణార్థశ్చ.
యత్యాశ్రమస్తు యత్యాశ్రమమైతే సన్యాసాశ్రమమైతే దేని కొరకు అంటే ప్రాయత్యార్థ భగవత్తోషణార్థశ్చ. ప్రాయత్యార్థము, ప్రాయత్యము అంటే ప్రయతము యొక్క సంబంధం ప్రాయత్యము. ప్రయతము అంటే ఏకాగ్రత, మనస్సు యొక్క ఏకాగ్రత ప్రయతము. ప్రయతము యొక్క సంబంధి ప్రాయత్యము. ప్రాయత్యార్థము అంటే ప్రాయత్యము కొరకు, అంటే మనస్సు యొక్క ఏకాగ్రత కొరకు. తర్వాత భగవత్ తోషణార్థశ్చ, చ అంటే మరియు, మరియు దేనికి? భగవత్ తోషణార్థం. తోషణము అంటే ప్రీతి, భగవత్ తోషణం భగవంతుని ప్రీతి కొరకు. యత్యాశ్రమం ఎందుకయ్యా అంటే రెండు కారణాలు ప్రధానంగా. ఒకటి ప్రాయత్యము అంటే మనస్సు యొక్క ఏకాగ్రత, రెండవది ప్రధానంగా భగవంతుని యొక్క ప్రీతి. ఈ రెండింటి కొరకు యత్యాశ్రమానికి ప్రాధాన్యాన్ని ఇచ్చారు. మనస్సు యొక్క ఏకాగ్రత ఎందుకు, కారణం ఏమిటి? వేరే చోట ఏకాగ్రత రాదా అంటే అందుకు చెబుతూ ఉన్నారు, అప్రయతత్వమేవహి
అప్రయతత్వమేవ హి అప్రయతత్వమేవ హి
ప్రాయో గృహస్థాదీనాం
ప్రాయో గృహస్థాదీనాం ప్రాయో గృహస్థాదీనాం
ఇతర కర్మోద్యోగాత్
ఇతరకర్మోద్యోగాత్ ఇతరకర్మోద్యోగాత్
అప్రయతానాంచ న జ్ఞానం
అప్రయతానాంచన జ్ఞానం అప్రయతానాంచన జ్ఞానం
తథా హి శృతిః
తథా హి శృతిః తథా హి శృతిః.
నాశాంతో నాసమాహితః ఇతి.
నాశాంతో నా సమాహితః ఇతి నాశాంతో నా సమాహితః ఇతి.
యత్యాశ్రమము ప్రాయత్యం కొరకు అన్నారు, అంటే మనస్సు యొక్క ఏకాగ్రత కొరకు. ఎందుకు అంటే అప్రయతత్వమేవహి ప్రాయః గృహస్థాదీనాం. ఎందుకంటే వేరే ఆశ్రమాల్లో, యత్యాశ్రమం కాకుండా వేరే ఆశ్రమాలు గృహస్థ, వానప్రస్థ, బ్రహ్మచారి, ఇందులో గృహస్థాదీనాం ప్రాయః, ప్రాయః అంటే మోస్ట్లీ, బహుశః ఎక్కువగా అధిక శాతము అప్రయతత్వమేవహి, అప్రయతత్వమే ఉంటుంది కదా అని అంటున్నారు. అప్రయతత్వం అంటే ఏకాగ్రత ఉండదు, ప్రయతత్వం కానిది అప్రయతత్వం. గృహస్థాది ఆశ్రమాలలో ఏకాగ్రత ఎక్కడ సాధ్యమండి? ఏకాగ్రత రావడానికి చాలా కష్టం. ఎందుకు అంటే ఇతర కర్మ ఉద్యోగా, ఇతర కర్మలలో ఉద్యోగం, ఉద్యోగం అంటే ప్రయత్నం అని అర్థం. ఇతర కర్మలలో ప్రయత్నం చేయడమే ఎక్కువగా ఉంటుంది కదా. గృహస్థాశ్రమం అంటే బరువు బాధ్యతలు ఉంటాయి, సంసారం ఉంటుంది, ఆ సంసారం గడపడము ముఖ్యము. ఆ సంసారం గడపడం కొరకు ఈ ఉద్యోగం చేయాలి కనుక ఇవన్నీ ఉంటాయి. అంటే మనస్సు యొక్క ఏకాగ్రత కుదరదు. ఎందుకంటే అంటుంటారు కదా, పాఠానికి రావాలి అంటే వస్తాను, రిటైర్ అయిన తర్వాత వస్తాను అంటుంటారు. ఎందుకు ఉద్యోగం చేసేటప్పుడు కాదు, సమయం కుదరదు. కనుక గృహస్థాదులకు కుటుంబ పోషణ ముఖ్యంగా ఉంటుంది. మనస్సు యొక్క ఏకాగ్రత ఇటువంటి విషయాల పట్ల కుదరదు. అందుకే యత్యాశ్రమంలో విరక్తులు కనుక కుటుంబ బాంధవ్యాలన్నీ వదిలివేసి ఉంటారు కనుక ఏకాగ్రత సాధ్యము ఆ ఆశ్రమంలో. అందుకే ఆ యత్యాశ్రమాన్ని తీసుకుంటారు. అందుకే యత్యాశ్రమానికి ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఇతర కర్మ ఉద్యోగాత్, ఇతర కర్మలలో ప్రయత్నం చేయడమే ఎక్కువగా ఉంటుంది కదా గృహస్థాదులకు. మరి అలా ఏకాగ్రత లేకపోతే అప్రయతానాంచ న జ్ఞానం. అప్రయతానాం ప్రయతత్వం లేకపోతే, ఏకాగ్రత లేకపోతే నచ జ్ఞానం, జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? అది ఏకాగ్రత ఉంటేనే జ్ఞానం రావడం. మరి ఎంత కష్టపడాలి, ఎంత బుద్ధి ఖర్చు చేయాలి, ఎన్ని గ్రంథాలు చదవాలి జ్ఞానం కలగాలంటే. మరి అంతటి జ్ఞానం పట్ల ఏకాగ్రత కుదరాలంటే ఈ వేరే పనులన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఎక్కడొస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది ఏకాగ్రత? కనుక అప్రయతానాంచ న జ్ఞానం. ఆ ప్రయతత్వం లేకపోతే, ఏకాగ్రత లేకపోతే జ్ఞానం కలగదు. అందుకే ఆ యత్యాశ్రమము భగవంతునికి ప్రీతికరము. ఆ ఏకాగ్రత లేకపోతే జ్ఞానం కలగదు అనే దానికి శృతి ఇస్తున్నారు. తథాహి శృతి, శృతి కూడా వేదం కూడా చెబుతోంది. నాశాంతో నా అసామి అసమాహిత, నా అశాంత నా అసమాహిత అని. అశాంత అంటే శాంత అంటే ఈ శాంతి కాదు, సహనము శాంతి ఇది ఈ అర్థంలో కాదు. శాంతము అంటే భగవన్నిష్ఠా బుద్ధి, శమ, శమ యొక్క బుద్ధి శాంతము. శమదమ, శమదమాదులు అని వస్తూ ఉంటాయి శాస్త్రంలో, చాలాసార్లు ఈ మాట వస్తుంటుంది. శమదమాదులు, శమదమాది అధికారాన్ని సంపాదించుకున్నవాడు. శమము అంటే భగవన్నిష్ఠా బుద్ధి, దమము అంటే ఇంద్రియ నిగ్రహం. శమదమాదులు ముఖ్యము సాధనకు. కనుక శమ, ఆ శమమే శాంతి, దానికే మరొక పేరు శాంతి. శాంతి అంటే భగవన్నిష్ఠా బుద్ధి, భగవంతుని యందు నిశ్చలమైనటువంటి బుద్ధిని శాంతము అని పిలుస్తారు. సో అటువంటి శాంతము లేకపోతే, భగవన్నిష్ఠా బుద్ధి లేకపోతే నా అసమాహిత, సమాహితము, సమాహితం అంటే ఏకాగ్రత. ఆ మనస్సు యొక్క ఏకాగ్రత లేకపోతే భగవంతుని జ్ఞానం కలగదు అని కాటకోపనిషత్తు చెబుతుంది. కనుక జ్ఞానం కలగడానికి ఏకాగ్రత కావాలి, ఆ ఏకాగ్రత కొరకు యత్యాశ్రమం కావాలి అని ఆ ప్రాయశ్చర్థ అనే దానికి వివరించారు. రెండవది భగవత్తోషణార్థం, దాన్ని చెప్తూ ఉన్నారు. మహాంశ్చ యత్యాశ్రమే తోషో భగవతః.
మహాశ్చ యత్యాశ్రమే తోషో భగవతః. మహాశ్చ యత్యాశ్రమే తోషో భగవతః.
రెండో పాయింట్ భగవంతునికి ప్రీతికరం అని చెప్పారు, దాన్ని చెప్తూ ఉన్నారు. మహాంశ్చ, మహాన్ చాలా గొప్పదైనటువంటిది, మహాంశ్చ తోష గొప్ప సంతోషము, ప్రీతి, యత్యాశ్రమే భగవతః, భగవతః భగవంతునకు, యత్యాశ్రమే ఆ యత్యాశ్రమమునందు మహాంశ్చ తోషః గొప్ప తృప్తి కలుగుతుంది. ఎక్కడ చెప్పబడింది? దానికి ప్రమాణం ఇస్తారు. తథాప్యాహ
తథాప్యాహ తథాప్యాహ
యత్యాశ్రమం తురీయంతు
యత్యాశ్రమం తురీయంతు యత్యాశ్రమం తురీయంతు
దీక్షాం మమ సుతోషిణీం
దీక్షాం మమ సుతోషినీం దీక్షాం మమ సుతోషినీం
ఇతి నారాయణాష్టాక్షరకల్పే.
ఇతి నారాయణాష్టాక్షరకల్పే ఇతి నారాయణాష్టాక్షరకల్పే.
నారాయణాష్టాక్షరకల్ప గ్రంథంలో ఇలా చెప్పబడింది. యత్యాశ్రమం తురీయంతు దీక్షాం మమ సుతోషిణీం. తురీయం అంటే నాలుగవది, నాలుగవది అయినటువంటి యత్యాశ్రమము, ఆ దీక్ష, యత్యాశ్రమ దీక్ష అనేది మమ నాకు సుతోషిణి మంచి సంతోషాన్ని కలగజేస్తుంది అని భగవంతుడు చెప్పుకున్నాడు. కనుక రెండు పాయింట్లు, ఒకటి ఏకాగ్రత కొరకు, రెండవది భగవంతుని యొక్క తృప్తి కొరకు యత్యాశ్రమాన్ని స్వీకరిస్తారు. ఇక దాని కొరకు యత్యాశ్రమమే కానీ యత్యాశ్రమం వల్ల మాత్రమే మోక్షమనో ఇంకా వేరే కాదు. అధికారులు నిజమైన గృహస్థాశ్రమాధికారులు ఎంతో చెప్పినట్లుగా అర్జునుడు, ప్రియవ్రతాదులు వీరందరూ సన్యాసాశ్రమం తీసుకోలేదు కదా. మరి వారి కథ ఏమిటి అంటే అధికారికాస్తు తత్స్థా ఏవ
అధికారికాస్తు తత్సా ఏవ అధికారికాస్తు తత్సా ఏవ
యత్తే సమర్థాః
ప్రాయత్యే సమర్థాః ప్రాయత్యే సమర్థాః.
ఏవ చ మహాన్ భగవతః తోషః.
స ఏవ చ మహాన్ భగవతః తోషః స ఏవ చ మహాన్ భగవతః తోషః.
అధికారికాస్తు ఆ అధికారం ఉన్నవాళ్ళు, ఆ గృహస్థాశ్రమ పాలించడం వల్లనే మోక్షాన్ని పొందే అధికారులు ఎవరైతే ఉన్నారో వారు తత్స్థాయేవ, తత్స్థ అంటే అందులో ఉండే, అందులో ఉండే అంటే ఆ గృహస్థాశ్రమంలో ఉండే, ప్రాయత్యే సమర్థాః ఆ ప్రాయత్యమునందు మనస్సు యొక్క ఏకాగ్రత యందు సమర్థాః వారు సమర్థులు, అధికారికులు. ఈ అర్జునుడు, ప్రియవ్రతుడు, జనక మహారాజు మొదలైన అధికారిక వర్గం ఏమైతే ఉన్నదో వారందరూ కూడా ఈ యత్యాశ్రమం లేకున్నప్పటికీ గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ వారు ఆ ఏకాగ్రతతో జ్ఞానాన్ని సంపాదించేంతటి సమర్థులు. మనకు చేత కాదు కానీ వారు అంత, మనమేమి సాధారణ మనుషులం కానీ వారు చక్రవర్తులు, అఖండ భూమండలాన్ని పాలించిన చక్రవర్తులు మహానుభావులు, వారు కూడా అంతటి జ్ఞానులు అయ్యారు. అంటే అంతగా కార్యభారాన్ని వహిస్తున్నప్పటికీ ఏకాగ్రతతో అంతటి జ్ఞానాన్ని సంపాదించడం సంపాదించడం వారికే చెల్లిందనమాట. అంతటి మహానుభావులు వారు. కనుక అధికారికాస్తు తత్స్థాయేవ ప్రాయత్యే సమర్థాః, అందులో ఉండే మనస్సు యొక్క ఏకాగ్రత సంపాదించడానికి వారు సమర్థులు. స ఏవచ మహాన్ భగవతః తోషః. స ఏవచ అంటే అదే, అదే అంటే ఆ గృహస్థాశ్రమంలో ఉండే ఆ ఏకాగ్రతను సంపాదించి జ్ఞానాన్ని సంపాదించడం అనేదే భగవతః మహాంతోషః, భగవంతునికి గొప్ప సంతోషాన్ని ఇస్తుంది. అధికారికులైన వారు కూడా నేను సన్యాసం తీసుకుంటానంటే కుదరదు. అందుకే మరి భగవంతుడు అర్జునునికి బోధించి మరలా యుద్ధంలో పాల్గొనేటట్లు చేసింది ఇదే కారణం. ఎందుకు? అతడు సన్యాసి సనకాదుల వలె కాదు, జనకాదుల వలె కర్మయోగి కనుక ఇదే భగవంతునికి మహాప్రీతికరమైనది. యుద్ధం చేసి దుష్టులను నిగ్రహించి ప్రజాపాలన చేయడమే భగవంతునికి అత్యంత సంతోషకరమైనది. అంటే ఎవరెవరు వారు వారు తమ తమ ఆ వర్ణాశ్రమోచితమైన ధర్మాలను పాలించడమే భగవంతుని సంతోషం. అంతే తప్పనిస్తే ఒకరు మరొక ధర్మాన్ని సరిగ్గా పాలించినా అది భగవంతునికి తృప్తికరం కాదు. వారు తమ తమ కర్తవ్యాన్ని తాము పాలించాలి. అదే భగవంతునికి దోషకరం. అదే గీత యొక్క ప్రధానమైన ఉపదేశం, భగవంతుని ఉపదేశం ఇది ప్రధానమైనది. స ఏవచ మహాన్ భగవతః తోషః, అదే గృహస్థాశ్రమంలో ఉండేవారు జ్ఞానాన్ని సంపాదించడం అనేది భగవంతునికి గొప్ప సంతోషకరమైనది. ఇది ఎక్కడ చెప్పబడింది అంటే దానికి ప్రమాణం ఇస్తున్నారు. తచ్చోక్తం
తచ్చోక్తం తచ్చోక్తం
దేవాదీనామాదిరాజ్ఞా
దేవాదీనామాదిరాజ్ఞాం దేవాదీనామాదిరాజ్ఞాం
మహోద్యోగేపి నో మనః
మహోద్యోగేపి నో మనః మహోద్యోగేపి నో మనః
విష్ణోశ్చలతి తద్భోగో
విష్ణోశ్చరతి తద్భోగో విష్ణోశ్చరతి తద్భోగో
ప్యతీవ హరితోషణం
యతీవ హరితోషణం యతీవ హరితోషణం
ఇతి పాద్మే.
ఇతి పాద్మే ఇతి పాద్మే.
పద్మపురాణ వచనాన్ని ఇచ్చి తాము నిర్ణయం చేస్తూ ఉన్నారు. అంటే గొప్పవారు తమ తమ పనులు చేసుకుంటూనే ఆ గృహస్థాశ్రమాదులను పాలించుకుంటూనే ఆ భగవంతుని జ్ఞానాన్ని ఎలా సంపాదించారు అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు. దేవాదీనాం ఆదిరాజ్ఞాం మహోద్యోగే అపి నో మనః విష్ణోః చలతి తద్భోగోపి అతీవ హరితోషణం. చాలా సుందరమైనటువంటి మాట. ఏమిటి? దేవాదీనాం అంటే దేవతలే మొదలైన వారు, తర్వాత ఆదిరాజ్ఞాం ఆదిరాజులు, ప్రాచీన కాలంలో ఉండే రాజులు మహారాజులు వారు, మహోద్యోగే అపి వారి ఉద్యోగం సామాన్యమైన ఉద్యోగమా, మనమంటే ఉద్యోగమా వారిది కాదు, మహోద్యోగం వారిది, గొప్ప ప్రయత్నం. ఇంతకుముందు చెప్పినట్లుగా దేవాదీన దేవతల యొక్క కార్యభారం ఎంత చూడండి, ఆలోచిస్తే మనకు ఊహకే అందనిది. ముందు చెప్పుకున్నట్లుగా తత్వాభిమాని దేవతలు ఎంతమంది అనంతమైన జీవరాశులు, అనంతమైన జీవరాశుల్లో ఉండి అంతమంది ఆ అవయవాలను వారి ఇంద్రియాలను ప్రేరేపించి వారితో పని చేయించడం అనేది అది ఎంత గొప్ప విషయం, ఎంత కార్యభారం వారిది. ఒక్క క్షణం కూడా వారికి విశ్రాంతి ఉంటుందా? ఒక్క క్షణం అవతల అవతల పోవడానికి వీలుంటుందా వారికి? సాధ్యమే లేదు కదా. సూర్యుడు ఒక్క నిమిషం నిలబడిపోతే ఏమి గతి ప్రపంచానికి. కనుక ఇంతటి దేవతలు, దేవాదీన దేవతల మహానుభావులు ఒక్క క్షణం కూడా వారికి ఆ అలుపు ఉండదు, వారికి తీరిక ఉండదు, వారికి శ్రమ లేకుండా వారు పనిచేస్తూ ఉంటారు కదా. ఎంత అద్భుతమైనటువంటి కార్యభారం. మరి ఆది రాజులు, ప్రాచీన రాజులు, ఏం జనక మహారాజు ఏమిటి, ఆ ప్రియవ్రత చక్రవర్తి ఏమిటి, అద్భుతమైన అఖండ భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన మహానుభావులు ఆ చక్రవర్తులు. ఏదో ఒక చిన్న ఎమ్మెల్యే అయితేనే నాకు టైం లేదంటారు. అటువంటిది సమస్త భూమండలాన్ని పాలించిన మహారాజులు చక్రవర్తులు, అటువంటి వారు, వారి కార్యభారం ఎంత ఊహకైనా అందనిది. అంత ఉన్నప్పటికీ మహోద్యోగే అపి, అంత మహా ఉద్యోగం ఉన్నప్పటికీ విచిత్రమేమంటే వారి మనస్సు, మనః వారి యొక్క మనసు విష్ణోః నో చలతి, ఒక్క క్షణమైనా వారి మనస్సు భగవంతుని నుండి పక్కకు వెళ్ళదంట. ఏం ఆశ్చర్యం చూడండి. మనం ఒక పని చేస్తూ ఉంటే అంతే, దాంట్లోనే కూలిపోతాం. ఒక పని చేస్తూ చేస్తూ భగవంతుని స్మరించండి అంటే మనకు సాధ్యమా? ఏ నాకు ఇప్పుడు టైం లేదంటాం. కనుక అంటే మనకు రెండు పనులు ఒకటేసారి చేయడానికి రాదు. ఏదో పని చేస్తూ ఉంటే అందులోనే ఉంటాము, ఏదో చోట ఆలోచన పోతే ఆ పని చెడిపోతుంది అంతే. కనుక పని చేస్తూ చేస్తూ భగవంతుని ఆలోచన, భగవంతుని యొక్క పూజ, స్మరణ ఇవన్నీ సాధ్యం కాదు మనకు. కానీ ఆ మహానుభావుల యొక్క విచిత్రమైన అత్యద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు చూడండి. వాళ్ళ యొక్క మనస్సు పని చేసేటప్పుడు అంటే ఇరవై నాలుగు గంటలకు తీరికే లేదు కదా, ఒక్క క్షణం కూడా వారు ఊరుకుంటారు. అయినప్పటికీ వారి మనస్సు కూడా ఒక్క క్షణమైనా భగవంతుని నుంచి పక్కకు వెళ్ళదట. ఏవిడ అత్యాశ్చర్యమైనది. విష్ణోః నో మనః చలతి, విష్ణువు నుండి పక్కకు న చలతి, పక్కకు కదలదు వారి మనస్సు. అంతేకాదు, వారు అనుభవించేటటువంటి భోగం ఏదైతే ఉందో అద్భుతమైన భోగాన్ని కూడా అనుభవిస్తారు కదా. చక్రవర్తులు అద్భుతమైన భోగాన్ని అనుభవిస్తారు, దేవతలు కూడా అద్భుతమైన సుఖాన్ని, ఆనందాన్ని, భోగాన్ని అనుభవిస్తారు. అలా అనుభవించడం కూడా అతీవ హరితోషణం, దానివల్ల కూడా భగవంతునికి సంతోషం అవుతుందంట. అది విచిత్రం చూడండి. అంటే వారి పదవిని అనుభవించడం కూడా భగవంతునికి అతీవ హరితోషణం అంట. చిన్నది కాదు, అతీవ అత్యంతమైన శ్రీహరి యొక్క ప్రీతికి అది పాత్రమవుతుంది. ఎందుకు అంటే ఆ విధంగా వారి మనస్సు ఎప్పుడు భగవంతునికి నుండి పక్కకు వెళ్ళదు గనక. అంత పని చేసినా వారి మనస్సు మాత్రం ఎల్లప్పుడూ భగవంతుని యందే ఆసక్తమై ఉంటుంది. ఇది వారి యొక్క సామర్థ్యం. కనుక ఆ పదవీ భోగము, ఆ సుఖభోగము కూడా ఆ భగవంతునికి ప్రీతిదాయకమైనదే. మనమైతే అన్ని వదులుకుని వెళ్ళాలి, ఎందుకు? మనకు ఇక్కడ ఉంటే ఏకాగ్రత కుదరదు గనక. కానీ ఆ మహానుభావులకు అంతటి కార్యభారం ఉన్నా అందులోనే ఆ భగవంతుని స్మరించే సమర్థులు కనుక వారి భోగము కూడా భగవంతునికి ప్రీతికరమే. మనం భోగం చేస్తే అది భగవంతుని ప్రీతికరం కాదు. ఎందుకు? భోగంలో మనం భగవంతుని మర్చిపోతాం కనుక. కానీ వారి భోగము భగవంతునికి అత్యంత ప్రీతికరం. కారణం వారి మనస్సు ఎప్పుడూ కూడా విచలితం కాదు గనుక అని పద్మపురాణం యొక్క ఆ నిర్ణయాన్ని ఇచ్చి శ్రీమదాచార్యులు చెబుతూ ఉన్నారు ఇక్కడ. అంటే అర్థమైంది టోటల్లీ అన్నిటికీ సమాధానం దొరికినట్లయింది. అలాగైతే యత్యాశ్రమం ప్రీతికరమా? నిజమే, ప్రీతికరమే. ఎందుకు? దానికి కారణం ఇదే, అక్కడ భగవంతునికి సంతోషమవుతుంది. ఎందుకు? అక్కడ ఏకాగ్రత కుదురుతుంది కనుక.
అయితే ఏకాగ్రత కుదరడం అనేది ముఖ్యం. కనుక గృహస్థాశ్రమంలో ఉండి కూడా దేవతలకు మహారాజులకు అంతే ఏకాగ్రత ఉంటుంది కనుక వారు సన్యాసాశ్రమం తీసుకోవాల్సిన పని లేదు. ఎందుకు? వారి యొక్క మనస్సు యొక్క ఏకాగ్రత ఆ విధంగా ఉంటుంది. కనుక ఏం చేసినా అన్నింటి ప్రతి ఒక్కదానికి ప్రధానమైన లక్ష్యం ఏమిటి? మనస్సు యొక్క ఏకాగ్రత కుదరడం. అందుకే ఏది ఆసనం చెప్పినా ప్రాణాయామం చెప్పినా వేరే ఏమేమి నియమాలు సదాచారాలు ప్రతి ఒక్కటి కూడా ఎందుకు దేని కొరకు చెప్తారు అంటే ఆ మనస్సు యొక్క శుద్ధి, మనస్సు యొక్క ఏకాగ్రత. అన్ని సాధనాలు కూడా దాని కొరకే. కూర్చొని పద్మాసనంలో కూర్చోండి, ఆసనం వేసుకొని కూర్చోండి, కళ్ళు మూసుకోండి, అని సదాచారాన్ని ఆచరించండి, మడి మీద ఆచరి, ఇవన్నీ ఎందుకు? ప్రతి ఒక్కటి కూడా మనస్సు యొక్క ఏకాగ్రత కొరకే. ఆ ఏకాగ్రత వల్ల భగవంతుని యొక్క ధ్యానము జ్ఞానము సాధ్యమవుతుంది కనుక కనుక ఆ మనశ్శుద్ధి, మనస్సు యొక్క ఏకాగ్రతని అన్నింటికీ ముఖ్యమైనది అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు.
అర్థమైంది. ఆచార్యులు దేవాదులు అనే వర్గం లోపల ఎవరెవరు వస్తారు?
దేవత అంటే ఉత్తమ దేవ దేవతల్లోనే అనేక రకాలు, అంటే తత్వాభిమాని దేవతలు, కర్మాభిమాని దేవతలు, అజా దేవతలు అనే రకాలు. తర్వాత గొప్పవారైనటువంటి గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు వీళ్ళందరూ ఉన్నారు కదా, దేవతల గ్రూప్లో వచ్చేటువంటి వారు, వారందరినీ తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడికి శ్లోకాన్ని ముగిస్తారు. మళ్ళీ తర్వాత శ్లోకానికి
ఇక్కడ మనస్సు నిలపడం అనేది ప్రధాన ఉద్దేశం.
అదే ప్రధానం. అన్ని సాధనల యొక్క ఉద్దేశము అదే. ఎందుకంటే ఆ స్నానం చే స్నానం చేయడము, మడితో కూర్చోవడం, ఇవన్నీ కూడా ఆ బాహ్య శుద్ధి, అంతఃశుద్ధి. బాహ్య శుద్ధి ఉంటే అంతఃశుద్ధి ఉంటుంది. కనుక రెండింటిని మనము సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సర్వే నియమ అదే మనోనిగ్రహ మనోనిగ్రహ లక్షణాంతాహ అని చెప్తారు. ప్రతి ఒక్కటి కూడా మనస్సును నిగ్రహించడం కొరకే అన్ని సాధనలు. అందుకే బ్రహ్మసూత్రంలో కూడా అని చెప్తూ ఈ ఆసనం ఆసనాల గురించి చెబుతూ పద్మాసనము, స్వస్తికాసనము, వీరాసనము అని గురించి చెప్పి చివరకు ఒక మాట చెప్తారు, యత్రైకాగ్రత తత్రా విశేషాత్ అనే సూత్రం వేదవ్యాసుల వారు రచించారు. అంటే ఏ ఆసనంలో నీకు ఏకాగ్రత కుదురుతుందో ఆ ఆసనంలో కూర్చొని ఆయన అంటారు లాస్ట్కి.
తానేవ భోగాన్ భుంజేత మన మనోయత్నం. భాగవతం వినేటప్పుడు కూడా భాగవతంలో భాగవత శ్రవణానికి అనేక పద్ధతులను చెబుతూ అక్కడ కూడా ఒక మాట చెప్పారు కదా, భాగవతం ఎలా వినాలి, ఉపవాసంగా వినాలి ఒకటి. లేదు ఉపవాసంగా ఉంటే మనసు ఏకాగ్రత కుదరదు, సరే ఏమైనా టిఫిన్ తీసుకో, ఉపహారం చేయండి, పండు తీసుకోండి, పాలు తీసుకోండి, రెండు పూటలు కాకపోతే ఒక పూట తినండి, లేదు నాకు రెండు పూటలు తింటేనే ఏకా కుదురుతుంది అంటే తిను, రెండు పూటలు తిను, అదే భాగవతం విను. అక్కడ కూడా చెప్పింది ఇదే ఉద్దేశంతో. భాగవతం ఇన్ని సంప్రదాయాలు, ఇన్ని పద్ధతులు, నియమాలు చెప్పిన కారణం ఏమిటి అంటే సరిగ్గా కూర్చొని నిద్ర రాకుండా ఏకాగ్రతతో భాగవతం వినాలి. దానికి నీవు ఏం తిప్పలు పడతావో అది నీ దేహానికి నీకు సంబంధించింది. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. కొంతమందికి భోంచేస్తేనే వినబుద్ధి అవుతుంది, మరి కొంతమందికి ఉపవాసం వింటేనే వినబుద్ధి అవుతుంది, కొంతమందికి అటు ఇటు కాకుండా తింటే చాలు ఏకాగ్రత కుదురుతుంది. కనుక ఏకాగ్రత ఎలా కుదురుతుంది అనేది మనిషికి మనిషికి వ్యత్యాసంగా ఉంటుంది. కనుక దాన్ని అనుసరించి ఏకాగ్రత సంపాదించుకొని వినండి, ఇది ఉద్దేశం, అది ప్రధానం.
ఇప్పుడు మనం నిర్మాల్య ప్రాశనం చేసేటప్పుడు దేహ మనోశుద్ధ్యర్థం అని తీసుకుంటాం కదా.
ప్రతి ఒక్కటి అంతే. ఈ స్నానాదులు అన్ని దేహశుద్ధి, నిర్మాల్య ప్రాసనము, పాపురుష విసర్జనము, ఇవన్నీ దాని కొరకే.
అలాగే నమస్కారం.
రేపు పాడ్యమి వద్దు,
అలాగే
మళ్ళీ మర్రా శుక్రవారం కూర్చుంది.
అలాగే నమస్కారం.
సరేనా?